అనేక సందర్భాల్లో అనేక సందర్భాల్లో కన్నీరు నా కార్యకర్తలు నాయకులు పెట్టుకున్నప్పుడు వారి ముందు నేను బాధపడితే వారు బాధపడతారని దిగమింగుకొని ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కన్నీరు కాచుకునేవాడిని ఆ కష్టం ఒట్టిగా పోలే ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి కష్టమేక సుఖం ఉంటుంది ప్రతి సుఖమేక కష్టం ఉంటుంది పుడతా పుడతా ఎవరు లక్ష్యాధికారి కాడు పుడతా పుడతా పదవులతో ఏ ఒక్కడు పుట్టడు మనము నడిచే దనక మన ప్రవర్తన మన మంచితనం ఎప్పటికీ మనకి శ్రీరామ లక్షలాగా పోతాయి దాన్ని మీరందరూ మనసులో పెట్టుకొని కష్టం వచ్చినప్పుడు దిగమిగుకున్నా సుఖం వచ్చినప్పుడు ఈ రోజు నేను రాష్ట్రంలో ఒక ప్రధానమైన మంత్రిలో చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నా ఇంతమంది వారు ఈ రోజు అందరికీ ఎమోషనల్ అయ్యానంటే ఆ రోజైతే దానికి అర్థం లేదు ఈ రోజైతే ఆ ఎమోషనల్ కి అర్థమేందుకు మీరు అందరూ గైడ్ గ్రహిస్తారని ఇక్కడ అయ్యా ఆ రోజు నేను బాధపడితే నా ఉన్న లక్షలాది మంది అభిమానులు అవుతారు అందుకే ఆ రోజు ఎప్పుడో కూడా నేను కన్నులు ఇంత కూడా చెమ్మకి ఈరోజు ఇందాక అన్నట్టు ఇదే అధికారులు అనేక మంది నన్ను నమ్ముకున్న వాళ్ళని ఇబ్బంది పెట్టారు అక్కడి దాకా ఎందుకు ఇదే కిరణ తమ్ముడు సత్తుపల్లిలో మిత్రులతో ఏదో నిరుద్యోగ యువతతో ఒక మంచి మీటింగ్ పెడితే ఆ మీటింగ్ లో ఆనాడు ఉన్న అధికారులు వాళ్ళే ఇప్పుడున్నారు తన మీద అనేకమైన కేసులు చేశారు అంటే బిక్కు బిక్కు అనుకుంటా నా ఎమ్మెడ్య తిరిగే కార్యకర్తలు అభిమానులు కూడా ఆనాడు గడిపారు ఈనాడు నా యొక్క పనం వచ్చింది ఈనాడు మన రాజ్యం వచ్చింది ఈనాడు ఇందుర ప్రభుత్వం వచ్చింది ఇందులో మా ప్రభుత్వంలో స్వేచ్ఛమైన గాలి తీసుకుంటున్నాం స్వేచ్ఛగా అలాజకత్వం ఉండదు మనసులను ఉండదు మంచి పరిపాలన స్వేచ్ఛ ప్రతి ఒక్క వ్యక్తి స్వచ్ఛందంగా మంత్రిని గాని ముఖ్యమంత్రి గారిని కానీ అధికారులు కానీ చొరవగా పోయి వారి కష్టాలు చెప్పుకునే అవకాశం ఈ